ఈ కీలకమైన నిజాలను మీరు వెంటనే నమ్మకపోవచ్చు. దయచేసి ఈ వీడియోని చూస్తున్న సింహరాశివారు కామెంట్ సెక్షన్లో జయలక్ష్మీమాత మరియు ఓం నమశివాయ అని 3 సార్లు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో మీ జీవితంలో సంభవించే ప్రతి ముఖ్యమైన అంశాన్ని వివరంగా తెలియచేయబోతున్నాము. ఇది అనేకమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి ఖచ్చితమైన సమాచారాన్ని సేకరించి మీకు అందించడం జరిగింది. కాబట్టి శ్రద్ధగా చివరి వరకు వీక్షించండి. ముందుగా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ విలువైన సమాచారం మరికొంతమంది సింహరాశి వారికి చేరుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి స్వభావం, గతం నుండి గుణపాఠాలు, భవిష్యత్తుకు బలం. గత కొంతకాలంగా సింహరాశివారు తమ గొప్ప నాయకత్వ లక్షణాలు మరియు ఉదార స్వభావాన్ని కారణంగా పెట్టుకుని వచ్చిన అనేక రకాలైన బాధలు, బయటికి చెప్పుకోలేని కష్టాలు అనుభవిస్తూ వచ్చారు. ఈ కష్టాలను లోపలే దాచుకుని మౌనంగా జీవించేవారు. ఈ అనుభవాలన్నీ వీరికి జీవితంలో గొప్ప పాఠాలుగా మారాయి. రకరకాల సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ ప్రతి అడుగులోనూ కొత్త అనుభవాలను సొంతం చేసుకుంటూ వస్తున్నారు. వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారు. అందరూ సుఖంగా ఉండాలని మనసారా కోరుకునే దయగల హృదయం వీరిది. ఎదుటివారికి ఏదైనా కష్టం వచ్చినా చలించిపోతారు. పాపమని వారి బాధను తట్టుకోలేక మాట సాయం గాని డబ్బు సాయం గాని తప్పకుండా చేస్తారు. జాలి, దయ వీరి సహజ లక్షణాలు. ఎవరైనా ఇబ్బందిలో ఉన్నారంటే చాలు, ముందుగా పరిగెత్తుకుంటూ వెళ్లి వారికి ధైర్యాన్నిచ్చేది వీరే. కాని దురదృష్టవశాత్తు వీరి స్నేహితులు, బంధువులు వీరి మంచితనాన్ని అడ్డు అదుపు లేకుండా వాడుకుంటున్నారు. వీరు ఎంతగానో నమ్మిన వాళ్లే వీరిని మోసం చేస్తారు. అవసరం ఉన్నప్పుడు వీరిని ఉపయోగించుకుని పని అయిపోయిన తర్వాత చులకనగా చూస్తారు. ఆ తర్వాత మళ్లీ ఏదైనా అవసరం వస్తే తిరిగి వీరి దగ్గరకు వచ్చి మరలా అవసరాలు తీర్చుకుని వదిలేస్తారు. ఇలాంటి సంఘటనలు చాలాసార్లు సింహరాశివారి జీవితంలో జరిగాయి. అందువల్ల ఇప్పుడు వీరికి జనాలమీద, బంధాలమీద ఒక విసుగు ఏర్పడింది. చిన్నప్పట్నుంచే తమవారు అనుకున్నవాళ్లు ఎలా మోసం చేస్తున్నారు, ఎలా వాడుకుంటున్నారు వీరు స్పష్టంగా గమనించారు. అయినా ఆ కష్టాలను భరించి మౌనంగా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. కొంతమంది ఈ రాశివారిని తెలివితక్కువారు అని అనుకుంటారు. కాని వాస్తవానికి వీరు చాలా మేధావులు, గాఢమైన ఆలోచనా శక్తి కలవారు. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని చివరి వరకు అమలు చేసే నిశ్చయమైన పట్టుదల వీరికి ఉంటుంది. ఒక పని అప్పగిస్తే అది పూర్తయ్యే వరకు నిద్రపోరు. పగలు రాత్రి కష్టపడే మనస్తత్వం వీరిది. వీరు నమ్మినవారి కోసం ప్రాణం పెట్టేయంతటి అంకితభావం కలిగి ఉంటారు. ప్రేమ, బంధం, నమ్మకం ఇవే వీరి జీవితానికి పునాది. కాని అదే నమ్మకం కొన్నిసార్లు వీరిని బాధపెడుతుంది. అయినా ఆ అనుభవాలు కూడా వీరిని మరింత బలంగా మార్చాయి. సింహరాశివారు శక్తిమంతులు, ఆత్మవిశ్వాసంతో కూడిన వ్యక్తులు. గొప్ప నాయకత్వ లక్షణాలు, ఆకర్షణ వీరిలో ఉన్నాయి. లక్ష్యం సాధించే వరకు వీరు వెనక్కి తగ్గరు. కాని అహంకారం, మొండితనం, ఆధిపత్య ధోరణి వీరి బలహీనతలు. వీరి ప్రతీక సింహం కాగా తత్వం అగ్ని. వీరి గ్రహాధిపతి సూర్యుడు, సన్. నవంబర్ 12, 13, 14, 15 తేదీలలో ఫలితాలు. ఆర్థికం, వృత్తి, కుటుంబం. ఇప్పుడు ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఉన్న కష్టాల మబ్బులు తొలగి సూర్యకాంతి ప్రసరిస్తుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ప్రతిఫలం లభించడం ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఎవరో ఒకరు మైనస్, అది మీకు దగ్గరలోని ఒక స్త్రీ లేదా పురుషుడు కావచ్చు, మైనస్ మీకు మంచి వార్తను అందిస్తారు. గతంలో మీరు కోల్పోయిన అవకాశాలు ఇప్పుడు తిరిగి మీకు దొరకబోతున్నాయి. కుటుంబంలో సంతోషం తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యంలో కూడా శుభసూచక మార్పులు కనిపిస్తాయి. అయితే ఈ 4 రోజుల్లో అనవసర వాదనలు, అపార్థాలకు దూరంగా ఉండండి. అవసరమైతే నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది. మీరు గతంలో అలాగే ఇప్పుడు చూపిన ఈ సహనం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుందని గ్రహించండి. కాబట్టి ఈ నవంబర్ 12, 13, 14, 15 తేదీలు మీకు మానసిక ప్రశాంతత, ఆర్థిక లాభం మరియు కుటుంబ సుఖాన్ని అందించే శుభదినాలు అవుతాయి. సింహరాశివారికి కార్తీక పౌర్ణమి తర్వాతి సమయం చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశివారికి అన్ని రంగాలలో అనేక మార్పులు సంభవిస్తాయి. పెద్దల, సీనియర్ల సపోర్ట్ లభిస్తుంది. ఆర్థికపరంగా చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. విద్యార్థులు కృషికి తగిన ఫలితాలను అందుకుంటారు. కష్టపడి చదివిన దానికి రెండింతల విజయాన్ని మీరు రాబోయే రోజులలో చూస్తారు. ఈ 4 రోజులలో పెట్టుబడులు పెట్టిన మీకు మంచి ఫలితాలు దక్కుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అదృష్టం కలుగుతుంది. ఈ వారం లక్ష్మీయోగం మీకు అద్భుతంగా ఉంది. 4వ స్థానంలో ఉన్న శుక్రగ్రహం శుభాలను ప్రసాదిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఏకాగ్రత అవసరం. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారంలో కొద్దిపాటి ఇబ్బందులు ఎదురైనా మీరు ఆత్మబలంతో వాటిని అధిగమిస్తారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి సంతృప్తినిస్తుంది. రుణబాధలు తొలగుతాయి. సన్నిహితులతో వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తి ఒప్పందాలు విజయవంతమవుతాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలలో పురోగతి సాధిస్తారు. వ్యాపార విస్తరణ కార్యక్రమాలు ముమ్మరమవుతాయి. ఉద్యోగులు సమర్థవంతంగా విధులు నిర్వహించి ప్రశంసలు పొందుతారు. పారిశ్రామిక వర్గాలకు శుభవార్తలు లభిస్తాయి. వారం చివరిలో ధనవ్యయం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఈ వారం ఆర్థికంగా కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఊహించని విధంగా ధనం లభించవచ్చు లేదా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. అయినప్పటికీ ఖర్చులను మీ నియంత్రణలో ఉంచుకోవాలి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. రుణాలు, భాగస్వామ్య, ఆర్థిక వ్యవహారాల విషయంలో స్పష్టత అవసరం. పన్నులు లేదా బీమాకు సంబంధించిన సమస్యలు ఉన్నా ఈ వారంలో పరిష్కరించుకోవడం మంచిది. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు రూపొందించడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం మరియు మానసిక స్థిరత్వం. ఆరోగ్య సమస్యలు తాత్కాలికంగా ఎదురైనా తొందరగా కోలుకుంటారు. ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు ఎదురవ్వచ్చు. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడి, భావోద్వేగాలు, మానసిక ఆందోళన మీ శరీరంపై ప్రభావం చూపవచ్చు. ప్రతిరోజూ ధ్యానం లేదా యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీటిని ఎక్కువగా తాగి శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోండి. పోషకాహారాన్ని తీసుకోవడం ద్వారా శక్తి స్థాయిలు మెరుగుపడతాయి. తగినంత నిద్ర తీసుకోవడం ఈ వారం మీ ఆరోగ్యానికి చాలా ముఖ్యం. అవసరమైతే వైద్య పరీక్షలు చేయించుకోవడంలో వెనుకాడకండి. ఈ వారం ఆరోగ్యపరంగా మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడి, భావోద్వేగ ఆందోళన వల్ల మానసిక అస్థిరత కలగవచ్చు. ప్రతిరోజూ ధ్యానం లేదా యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. శరీరాన్ని తగినంత నీటితో హైడ్రేట్గా ఉంచుకోవాలి. పోషకాలు అధికంగా ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అవసరమైతే వైద్య పరీక్షలు చేయించుకోవడంలో ఆలస్యం చేయకండి. తగిన శారీరక వ్యాయామం చేయడం వల్ల శక్తిస్థాయి మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవడం ఆరోగ్యానికి అత్యంత ముఖ్యం. ఆరోగ్యపరంగా రాత్రివేళ తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. కంటి సమస్యలు లేదా తలనొప్పి వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. వ్యాయామం, నీరు తగినంతగా తాగడం మర్చిపోవద్దు. రాబోయే మార్పులు మరియు అదృష్టం యొక్క తొలి కిరణం. సింహరాశి లియో జాతకులకు ఈ కాలం ఒక అద్భుతమైన మార్పు, ట్రాన్స్ఫర్మేషన్ దశగా రూపుదిద్దుకోబోతోంది. మీరు ఊహించని, గతంలో ఎన్నడూ చూడని మార్పులు మీ వృత్తి, ఆర్థికం మరియు వ్యక్తిగత సంబంధాలలో సంభవించబోతున్నాయి. ఈ మార్పుల వెనుక మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించబోతున్న ఒక మహిళా శక్తి ఉంది. ఆ అదృష్టాన్ని మోసుకొచ్చే స్త్రీ పేరు ఎన్ డాష్ అక్షరంతో మొదలవుతుంది. ఆమె రాకతో మీ కలలు, ఆశయాలు నెరవేరేందుకు అవసరమైన పరిస్థితులు, అవకాశాలు వాటంతట అవే మీకు అందుబాటులోకి వస్తాయి. ఒక చీకటి గదిలో ఆశాదీపం వెలిగినట్లుగా ఆమె సహకారం, మార్గదర్శకత్వం మీ జీవితాన్ని సంపూర్ణంగా ప్రకాశవంతం చేయగలదు. అయితే ఈ అదృష్టం అంత తేలికగా దక్కేది కాదు. పగతో రగిలే శత్రువులు మరియు కుట్ర. దురదృష్టవశాత్తు ఈ శుభపరిణామాన్ని అడ్డుకోవడానికి మీ పూర్వపు జీవితంలోంచి వచ్చిన ఇద్దరు స్త్రీలు సిద్ధంగా ఉన్నారు. పాత పగలు, అసూయలతో రగిలిపోతున్న ఆ ఇద్దరు శత్రు స్త్రీల పేర్లు వరుసగా ఎస్ డాష్ మరియు టి అక్షరాలతో మొదలవుతాయి. ఈ ఇద్దరూ సింహరాశి జాతకుల పతనమే తమ అంతిమ లక్ష్యంగా భావిస్తారు. ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ ద్వారా రాబోయే అదృష్టాన్ని, ఆమె ద్వారా లభించే సాఫల్యాన్ని అడ్డుకోవడానికి వారు కుయుక్తులు, కుట్రలు మరియు మోసపూరిత వ్యూహాలను పన్నుతున్నారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ యొక్క చాకచక్యం, టి అక్షరంతో మొదలయ్యే స్త్రీ యొక్క కపట స్వభావం కలగలిపి మీ చుట్టూ ఒక అభేద్యమైన వలయాన్ని అల్లడానికి ప్రయత్నిస్తారు. ఈ ఇద్దరి స్త్రీల వల్ల కలిగే ప్రమాదం వల్ల మీరు ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ ద్వారా పొందే ప్రయోజనాలను నిలబెట్టుకోవడానికి తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. పోరాటం, విజయం మరియు జాగ్రత్తలు. ఈ త్రిశక్తి పోరాటంలో, అంటే ఈ ముగ్గురు స్త్రీల పోరాటంలో సింహరాశివారు అసాధారణమైన ధైర్యాన్ని, వివేకాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ అందించే అదృష్టానికి సంబంధించిన అవకాశాలను గట్టిగా పట్టుకుని వాటిని మీ విజయ సోపానాలుగా మార్చుకోవాలి. ఎస్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ మరియు టి అక్షరంతో మొదలయ్యే స్త్రీలను మీ విశ్వాస వలయంలోకి రానివ్వకుండా వారి కుట్రలను ముందుగానే పసిగట్టే మీ సహజమైన అంతర్దృష్టిని, ఇంట్యూషన్ ఉపయోగించాలి. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ అనుమానించడం కాకుండా కేవలం వారి చర్యలను మాత్రమే గమనించడం ముఖ్యం. ఎందుకంటే ఈ కాలంలో మీరు కేవలం ఆర్థికంగా లేదా వృత్తిపరంగానే కాదు, మీ అంతర్గత శక్తి, నిర్ణయ సామర్థ్యం పరంగా కూడా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అంతిమంగా ఈ పోరాటం సింహరాశివారికి గొప్ప పాఠాన్ని నేర్పి ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ సహకారంతో వారు కోరుకున్న శాశ్వత విజయాన్ని అందిస్తుంది. విధి నిర్ణయం, అంతిమ పోరాటం మరియు స్థిరత్వం. సింహరాశి జాతకుల జీవితంలో ఈ పోరాటం కేవలం స్త్రీల మధ్యనో, అదృష్టం, దురదృష్టాల మధ్యనో జరిగేది కాదు. ఇది విధి నిర్ణయించిన ఒక అంతిమ పరీక్ష. ఎస్ మరియు టి అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ యొక్క సానుకూల ప్రభావం మరియు సింహరాశివారి సహజసిద్ధమైన పోరాట పటిమ, ఫైటింగ్ స్పిరిట్ వారిని రక్షిస్తుంది. ఈ జాతకులు తమ లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించి ఉద్వేగపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ఆ ఇద్దరు శత్రువుల ఆట కట్టించవచ్చు. ఎన్ అక్షరంతో మొదలయ్యే స్త్రీ అందించే అదృష్టం, ఆమె ఇచ్చే మంచి సలహాలను పాటించడం ద్వారా వారు పన్నిన ప్రతి వలలోంచి వీరు బయటపడతారు. ఈ పరివర్తన చివరికి సింహరాశివారికి అపారమైన మానసిక స్థిరత్వాన్ని, ఆర్థిక విజయాన్ని మరియు సంబంధాలలో నిజమైన బలాన్ని అందిస్తుంది. ఈ కఠినమైన దశ ముగిసేసరికి వారు తమను అడ్డుకోవాలని చూసిన శక్తులపై పూర్తి ఆధిపత్యాన్ని సాధించి తమ జీవితాన్ని తిరిగి నియంత్రణలోకి తీసుకుంటారు. నవంబర్ 12, 13, 14, 15 తేదీల్లో రోజువారీ వివరాలు. సింహరాశివారికి నవంబర్ 12వ తేదీ. ఈ రోజు సింహరాశివారికి విశ్లేషణాత్మక శక్తి, లోతైన ఆలోచనలు అధికంగా ఉంటాయి. మీ మనసులో అంతరంగంగా ఉన్న విషయాలను బయటపెట్టడానికి తగిన ధైర్యం వస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీకు ఉన్న సస్పెన్స్, సందేహాలు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. సీనియర్ల సపోర్ట్ బాగా లభిస్తుంది. ఆర్థికపరంగా కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఊహించని విధంగా ఒక వ్యక్తి ద్వారా మీకు ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్నపాటి ఉద్రిక్తతలు ఉన్నా వాటిని మీరు శాంతంగా పరిష్కరిస్తారు. ప్రేమ జీవితంలో విశ్వాసం పెరుగుతుంది. స్నేహితులు, భాగస్వాములు మీ నిర్ణయాలకు సహకరిస్తారు. ఆరోగ్యపరంగా కంటి సంబంధిత సమస్యలు లేదా అలసట బాధించే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడం, ఎక్కువగా ఆలోచించకపోవడం మంచిది. ధ్యానం, యోగా చేయడం మీ మనసును స్థిరంగా ఉంచుతుంది. దేవుని మీద విశ్వాసం పెంచుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. మీ దృష్టి, పట్టుదల ఈ రోజును విజయవంతంగా మార్చేస్తాయి. మీకు గురు మరియు సూర్యుడు శుభ ప్రభావాలను చూపుతున్నారు. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని బాధించిన మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా కుటుంబ సంబంధమైన విభేదాలు క్రమంగా తగ్గిపోతాయి. మీరు ఏ పనినైనా ఎంతో స్థిరచిత్తంతో, నిబద్ధతతో చేయగల స్థితిలో ఉంటారు. ఈ రోజు ఆరంభించిన పనులు భవిష్యత్తులో పెద్ద విజయాలను ఇస్తాయి. ఇంతవరకు మిమ్మల్ని వాడుకున్న వ్యక్తులు, మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వాళ్ళు ఇప్పుడు మీ విలువను గుర్తించడం మొదలుపెడతారు. ఆఫీస్ లేదా బిజినెస్లోనూ మీ ప్రతిభ వెలుగుతుంది. మీ ఆలోచనలు ఫలితాన్ని ఇస్తాయి. పర్సనల్ లైఫ్లో కొంత ప్రశాంతత వస్తుంది. భర్త భార్య మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒంటరితనం అనుభవిస్తున్న వారికి కొత్త పరిచయాలు కలగవచ్చు. డబ్బు రాక స్థితి మెరుగుపడుతుంది. కాని అప్పులు తిరిగి ఇవ్వడం లేదా పెద్ద మొత్తాల్లో డబ్బు అప్పుగా ఇవ్వడం వద్దు. జాగ్రత్త. ఈరోజు ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తులతో వ్యక్తిగత విషయాలు పంచుకోవద్దు. వారు మీ విశ్వాసాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. దైవ సూచన: సూర్యభగవానుడిని ఆరాధించండి. ఎరుపు లేదా నారింజ పువ్వులు సమర్పించండి. సింహరాశివారికి నవంబర్ 13వ తేదీ. ఈ రోజు సింహరాశివారికి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ ఆలోచనలను గౌరవిస్తారు. కార్యాలయంలో ఉన్న పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుంది. వ్యాపారులు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కస్టమర్ల నమ్మకాన్ని పొందుతారు. ఆర్థికపరంగా పెట్టుబడులు పెట్టడానికి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి అనుకూలం. ఏదైనా భాగస్వామ్య వ్యాపారం ఉంటే లాభదాయకమవుతుంది. ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో బంధం బలపడుతుంది. చిన్న విభేదాలు ఉంటే అవి సానుకూలంగా పరిష్కరించబడతాయి. కుటుంబంలో పెద్దల సలహా తీసుకోవడం మీకు మంచిది. ఆరోగ్యపరంగా చలి, తలనొప్పి లేదా రక్తపోటు వంటి సమస్యలపై శ్రద్ధ వహించండి. శారీరక శ్రమ చేసిన మానసిక శాంతి కలుగుతుంది. ఈరోజు పసుపు లేదా బంగారు రంగు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. గణేష్ స్తోత్రాలు పఠించడం మంచిది. విద్యార్థులకు ఇది శ్రద్ధగా చదివితే మంచి ఫలితాలు వచ్చే రోజు. సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు చంద్రుడు వృషభరాశిలో ఉండటం వల్ల భావోద్వేగాలు కొంత పెరుగుతాయి. గతం నమ్మిన వాళ్లు మిమ్మల్ని మోసం చేసిన విషయాలు గుర్తుకొచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మీరు ఆ అనుభవాల నుండి నేర్చుకుని చాలా బలంగా ఉన్నారు. సింహరాశి వారికి ఈరోజు సంకల్పశక్తి పెరుగుతుంది. మీ మాటలు ఇప్పుడు విలువ పొందుతాయి. ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో మీరు ముందుంటారు. ఎవరికైనా మీరు ఇచ్చిన సలహా ఇప్పుడు వారిని మంచి దిశలో తీసుకుపోతుంది. ఆర్థికంగా కూడా మీకు శుభదినం. ఆలస్యంగా ఉన్న చెల్లింపులు, ఫైనాన్షియల్ డీల్ లేదా బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. సుదూర ప్రాంతాల నుంచి వార్తలు వస్తాయి. కొందరికి కొత్త అవకాశాలు, కొత్త ఆదాయ మార్గాలు కూడా వస్తాయి. ఆరోగ్యపరంగా కంటి నొప్పి, తలనొప్పి లేదా అలసట కలగవచ్చు. కాబట్టి కాస్త విశ్రాంతి తీసుకోవడం మంచిది. జాగ్రత్త. ఈస్టు టీ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీలతో ఈరోజు ఆర్థిక వ్యవహారాలు చేయకండి. ఎటువంటి సంతకాలు, ఒప్పందాలు చేయకండి. దైవ సూచన: శ్రీ దుర్గాదేవిని పూజించండి. ఎరుపు పువ్వులు సమర్పించి ఓం దుమ్ దుర్గాయ నమః మంత్రం 9 సార్లు జపించండి. సింహరాశివారికి నవంబర్ 14వ తేదీ. ఈ రోజు సింహరాశివారికి బలమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల, స్పష్టత ఏర్పడుతుంది. పనిలో కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభను గుర్తించి మీకు సీనియర్లు ఒక ముఖ్యమైన బాధ్యత అప్పగించే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్లో ఒక టర్నింగ్ పాయింట్గా మారుతుంది. వ్యాపారంలో లాభాలు సాధారణంగా ఉంటాయి. కానీ ఓపికతో ముందుకు సాగితే పెద్ద లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. ఒక శుభకార్యం లేదా శుభవార్త దూర ప్రాంతం నుండి రాగలదు. రుణబాధలు తగ్గుతాయి. కొత్త ఆదాయ వనరులు దొరుకుతాయి. ఆరోగ్యపరంగా మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. అలసట ఎక్కువగా ఉంటుంది. పోషకాహారం తీసుకోవడం, తగినంత నిద్ర తీసుకోవడం అవసరం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చిన్న సర్ప్రైజ్ జరగవచ్చు. మీ భాగస్వామి నుంచి మానసిక బలం లభిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఫలితం ఈ రోజుతో దక్కే అవకాశం ఉంది. ఈరోజు సూర్యుని శక్తి మరింత పెరగడం వల్ల మీలో ధైర్యం, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ జీవితంలో కొత్త మార్గం తెరుస్తుంది. ఈరోజు మీరొక పెద్ద శుభవార్త వినే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న విషయం, అది ఉద్యోగం, ప్రమోషన్ లేదా బిజినెస్లో ఒప్పందమైనా సరే అనుకూలంగా పరిష్కారం అవుతుంది. సూర్యుని ప్రభావం వలన ధైర్యం, ఉత్సాహం మరింత పెరుగుతాయి. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు ఫలితాలుగా మారతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కొత్త దుస్తులు కొనడం, పూజలలో పాల్గొనడం లేదా కొత్త ఇంటికి మారడం వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మిత్రులు, బంధువులు మిమ్మల్ని చూసి ఆనందిస్తారు. ప్రేమ విషయాల్లో అపార్థాలు తొలగిపోతాయి. మీరు చెప్పే మాటలతో ఎదుటివారి హృదయాన్ని గెలుచుకుంటారు. జాగ్రత్త! Is to are అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నించవచ్చు. పాత సంబంధాలు పునరుద్ధరించాలనే ప్రలోభానికి లోను కాకండి. మీ మానసిక శాంతిని కాపాడుకోవడం అత్యంత ముఖ్యం. దైవ సూచన: శ్రీరామచంద్రమూర్తిని పూజించండి. ఓం రామాయ నమః మంత్రం 21 సార్లు జపించండి. సింహరాశివారికి నవంబర్ 15వ తేదీ. ఈ రోజు కూడా సింహరాశివారికి శుభఫలితాలు కొనసాగుతాయి. ముఖ్యంగా ఆర్థిక మరియు వృత్తి రంగాలలో పురోగతి కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్న సంక్లిష్టమైన పనులను పూర్తి చేయడానికి, పరిశోధన చేయడానికి ఇది అద్భుతమైన సమయం. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు టీంలో ప్రత్యేక గుర్తింపునిస్తాయి. మీ నాయకత్వ లక్షణాలు ఉన్నతాధికారుల ప్రశంసలు అందిస్తాయి. ముఖ్యమైన ఆర్థిక వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో బలమైన పునాది వేస్తాయి. వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. విస్తరణ కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతాయి. ఉద్యోగులు సమర్థవంతంగా విధులు నిర్వహించి ప్రశంసలు పొందుతారు. పారిశ్రామిక వర్గాలకు శుభవార్తలు అందుతాయి. ధనవ్యయం కొంత ఉన్నప్పటికీ ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా నీరు ఎక్కువగా తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. దైవ సూచన: లక్ష్మీదేవిని పూజించండి. ఓం మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. సారాంశం మరియు శుభసూచనలు. సిద్ధియోగం, అముత సిద్ధియోగం, సర్వార్థ సిద్ధియోగం ఏర్పడడం వల్ల మీరు చేసే పనులకు దైవానుగ్రహం లభిస్తుంది. ఎటువంటి పని ప్రారంభించినా అది విజయవంతమవుతుంది. పూజలు, ధ్యానం, దానం చేయడానికి అత్యుత్తమ సమయమిది. ఆధ్యాత్మిక సాధన చేస్తే మంచి శుభఫలితాలు వస్తాయి. కుటుంబ విషయాల్లో ఈ రోజుల్లో కొన్ని సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు.
బంధువులతో కలిసి మాట్లాడటం, చిన్న ప్రయాణాలు చేయడం లేదా సంబరాలు జరపడం వంటివి జరగవచ్చు. తల్లిదండ్రుల ఆశీస్సులు మీపై ఉంటాయి. ఈ నవంబర్ 12, 13, 14, 15 తేదీలలో సింహరాశివారికి మానసిక శాంతి, ఆర్థిక లాభం, కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. ప్రేమ, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అనుకూలత ఉంటుంది. కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. శుక్రుడు, సూర్యుడు, గురువు శుభప్రభావం చూపడం వల్ల అనుకున్న కార్యాలు సజావుగా పూర్తవుతాయి. కాని కంటి సమస్యలు, మానసిక ఆందోళనలపై జాగ్రత్త అవసరం. బంగారు, ఎరుపు రంగులు శుభప్రదం. గణేష్ స్తోత్రాలు పఠించడం ద్వారా గ్రహదోషాలు తగ్గుతాయి. అదృష్టం పెరుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం ఈ వారం శుభ ఫలితాలను అందిస్తుంది. కెంపు, రూబీ రత్నం ధరించడం, ఎరుపు లేదా బంగారు రంగు దుస్తులు ధరించడం, గణేష్ స్తోత్రాలు లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం శ్రేయస్కరం. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సింహరాశివారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని, అలాగే ఓం నమఃశివాయ అని మూడుసార్లు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరిపై ఆ తల్లి యొక్క దయ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.